దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రంనైనా నీకు వందనాలు. మాతో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. యోహాను సువార్త 20 అధ్యాయము. ఆదివారంన ఇంకా చీకటిగా ఉన్నప్పుడే మగ్దలేని మరియా పెందలకడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద రాయి ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. ఆదివారం అంటే చీకటిగానే ఉంది. మరి ఈమెకు భయం అనిపించలేదేమో. చీకట్లో మనం ఎప్పుడన్నా ఎక్కడికన్నా వెళ్ళాలంటే చాలా భయపడతాం. కానీ ఆ కాలంలో చాలా మరి తెలియని వాళ్ళు ఎవరన్నా కనబడితే చంపేటటువంటి కాలము. అయినా ఈమె ఆ చీకట్లో వెళ్తుంది ప్రభు ఒక సమాధి దగ్గరికి వెళ్ళాలని. అప్పుడు ఆ రాయి అంట తీయబడి ఉండుట చూసి ఆమె పరిగెత్తుకొని సీమోను వద్దకు పరిగెత్తుకొని పోయి యేసును ప్రేమించిన ఆ మరి శిష్యుడిని యొద్దకు వచ్చి ప్రభు సమాధిలో లేడు, ఎవరో ఎత్తుకొని పోయినారని చెప్పింది. ఈమె సమాధిలో వెళ్ళి చూసింది, లోపలికి పోయి చూసింది. చూసేవరకు యేసు ప్రభు అక్కడ లేడు. ఆయన చెప్పాడు కదా, ఆయన చనిపోతాను నీకోసం నా కోసం, మనం చేసిన పాప శాపాలన్నీ ఆయన మీద వేసుకొని చనిపోతాను, తిరిగి లేస్తానని చెప్పాడు. అందుకే అక్కడ ఆయన సమాధిలో కనబడతలేడు. కాబట్టి పేతురు ఆ శిష్యులు బయలుదేరి సమాధికి వచ్చిండ్రట. వారిద్దరూ కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధికి వచ్చి వంగి నారబట్ట బట్టలు పడి ఉండుటై చూచను. కానీ అతడు సమాధిలో ప్రవేశించలేదు. అంతటా సీమోను పేతురు అతని వెంబడించి వచ్చి సమాధిలో ప్రవేశించి, పేతురు కంటే ముందే శిష్యుడు పరిగెత్తుకొని పోయిండు, కానీ సమాధి లోపలికి వెళ్ళలేదంట. కానీ పేతురే మరి ఆయన వెనుక నుంచి వచ్చి సమాధి లోపలికి ప్రవేశించి చూసినప్పుడట వారు బట్టలు పడి ఉండుట, ఆయన తల రుమాలు నరబట్టలు ఎద్ద ఉండుట, నారబట్టలు ఎద్ద ఉండుట ఉండక వేరొక చోట ఉండుటయు చూచాను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూసి నమ్మాను. మొదట పరిగెత్తిన వ్యక్తి యేసుప్రభు సమాధిలో లేడని ఆలోచించలే, కానీ అక్కడ నిలబడ్డాడు. ఎప్పుడైతే పేతురు పోయి చూసిండో తర్వాత ఈయన కూడా పోయి చూసింటే అప్పుడు నమ్మిండట. చూడండి, ఇంకా నమ్మలేని స్థితిలో ఉన్నారు. మనం కూడా చాలాసార్లు ప్రభువుని నమ్మమండి. ఆయన చేస్తాడు, చేసి తీరుతాడు. ఆయన చేయాలనుకున్న పని తప్పకుండా చేస్తాడు. ఎప్పుడు నువ్వు నీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నిటి నుంచి విడిపిస్తాడని నువ్వు నమ్మాల. మనం మనుషులను నమ్ముతాం కానీ దేవుణ్ణి నమ్మమండి. దేవుడు అంటాడు, నన్ను నమ్మితే అన్ని అద్భుతాలు చేస్తాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం అంటాడు. కానీ మనం ఆయన నమ్మలేకపోతున్నాం. మనుషులను అందరూ నమ్ముతాం కానీ దేవుణ్ణి నమ్మలేకపోతున్నాం. ఆయన మృతుల నుండి లేచుట అగత్యమని లేఖనము వారి ఇంకా గ్రహింపలేరు. చూడండి, ఇంకా గ్రహింపలేరు వీళ్ళు.
చూడండి, ఆ యేసు ప్రభు లేస్తాడన్నటువంటి విషయాన్ని వాళ్ళు గ్రహించలేదు. అంతటా శిష్యులు తిరిగి వారి యొద్దకు వెళ్ళిపోయిరి. అయితే మరియ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా, ఆమె ఏడుస్తుంది. మరియా యేసుప్రభు లేడు, అయ్యో యేసుప్రభు లేడు అని ఏడుస్తూ ఉంది. చూడండి, సమస్యల కోసం, ఆమెకున్న సమస్యల కోసం ఏడుస్తుందా? ఆమె కుటుంబంలో ఉన్న బాధల కోసం ఏడుస్తుందా? ఆమెకున్నటువంటి ఎలాంటి పరిస్థితులు ఉన్నా నేను ప్రభు అని చెప్పి ఏడుస్తుందా? ఆమె ఏడుస్తుంది ఎవరి కోసం? ప్రభు కొరకు ఏడుస్తుంది. మనమేమో అన్ని సమస్యలు ఉన్నాయి ప్రభా, నాకు బాధలు ఉన్నాయి, కష్టాలు నీవు ఉన్నాయి అవన్నీ ఏడుస్తాం. కానీ ఈమె ఎందుకు ఏడుస్తుంది తెలుసా? యేసు ప్రభు కనబడతలేరు, యేసుని ఎవరు ఎత్తుకుపోయిండ్రని ఏడుస్తుంది. తెల్లని వస్త్రములు ధరించుకుని ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలంలో తల వైపున ఒకడు, కాళ్ళ వైపున ఒకడు కూర్చుండుట కనబడింది. అక్కడ ఆమె ఏడుచుకుంటూ సమాధి లోపలి చూసినప్పుడు ఇద్దరు దేవదూతలు కనబడ్డారు ఆమెకు, తెల్లని వస్త్రాలు ధరించుకుని ఉన్నారు. వారు, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు ఆమెను అడగగా, ఆమె ప్రభువుని ఎవరు ఎత్తుకొని పోయిరని, ఆయన ఎక్కడ ఉంచిరో నాకు తెలియదని చెప్పారు. వాళ్ళు అడుగుతున్నారు ఎందుకు ఏడుస్తుందో, వాళ్ళకి తెలియదా? తెలుసు ప్రభు కోసం ఏడుస్తుందని. కానీ అడుగుతున్నారు వాళ్ళు, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ అంటే, నా ప్రభువుని ఎవరు ఎత్తుకుపోయినరు అని చెప్తుంది వాళ్ళకు కూడా. ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిల్చుంట చూచాను కానీ ఆయన యేసు అని గుర్తుపట్టలే. చూడండి, మనం లూకా సువార్త 23వ అధ్యాయంలో కూడా చూసాం కదా, యేసు ప్రభు ఎమ్మాయి అనే గ్రామం నుంచి వెళ్తుంటే యేసు ప్రభుని వాళ్ళు గుర్తుపట్టలే. యేసు మాట్లాడినప్పుడు ఆ స్వరం కూడా విని గుర్తుపట్టలే, వాళ్ళు గుర్తుపట్టలే. ఎప్పుడైతే యేసు ప్రభుల వారు మోషే ప్రవక్తల గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ హృదయం మండింది. రొట్టె విరుచుట కార్యక్రమం చూసినాక యేసు ప్రభుని ఆ హృదయం మండి వాక్యము ద్వారా వాళ్ళ హృదయాన్ని దేవుడు తాకి మరి ఆ రొట్టె విరుచుట కార్యక్రమం ద్వారా వారి కళ్ళు తెరవబడ్డాయని చూశాను. ఇక్కడ యేసు ప్రభుని చూసి ఈమె గుర్తుపడతలేదు. యేసు, అమ్మ నువ్వు ఎందుకు ఏడ్చుచున్నావు, ఏమని వెతుకుచున్నావు అని ఆమెను అడగగా, ఆమె ఆయన తోటమాలి అనుకొని, అయ్యా నువ్వు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయన ఎక్కడ ఉంచితో నాతో చెప్పు, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పింది. చూడండి, యేసుప్రభు అడుగుతున్నావు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అంటే, యేసుప్రభుకు తెలుసు ఆయన కోసమే ఏడుస్తుందని. మళ్ళీ అడుగుతున్నాడు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ అంటే, ఆమె చెప్తుంది, నా యేసుని ఎవరు ఎత్తుకోపోయినరు, ఒకవేళ నువ్వు తీసుకోకపోతే చెప్పు, నేను ఆయనని ఎత్తుకొని వస్తా అంటుంది. ఈమెకు అంత బలం అంత శక్తి ఉందండి? యేసుప్రభు హైట్తో వెయిట్తో ఉన్నాడు. మరి ఏమంటుంది, ఆమెకి ఎంత ప్రేమ యేసు మీద చూడండి. అందరు వెళ్ళిపోయినారు, శిష్యులు వెళ్ళిపోయినారు, అందరు వెళ్ళిపోయినారు, కానీ ఆమె సమాధి యొద్ద నిలబడి ఏడుస్తుంది యేసుప్రభు కొరకు. యేసుప్రభుని నేను చూడాలి, యేసుప్రభు ఎక్కడున్నాడో నాకు తెలియాలని. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. యేసు ఆమెను చూసిండంట, చూసేమన్నాడు? మరియా అనగానే ఆమె ఆయన వైపు తిరిగి ఆయనకి హిబ్రూ భాషలో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడు అని అర్థం. చూడండి, యేసు ప్రభు మరియా అని పిలవగానే స్వరాన్ని గుర్తుపట్టింది. అంత మటుకు తోటమాలి అనుకొని ఎందుకు ఏడుస్తున్నావు అని మాట్లాడుతుంటే ఆమె అంత గమనించలేదు. కానీ ఎప్పుడైతే మరియా అని పిలిచిండో ప్రభు ఒక పిలుపు తెలుసు, యేసు ఎట్లా పిలుస్తాడు ఆమె నన్ను, ఆ పిలుపు గుర్తుపట్టి ఏమంటుంది తెలుసా? ఏమంటే బోధకుడా, రబ్బూని అని పిలుస్తుంది. యేసు ఆమెతో, ఇంకా నేను తండ్రి యొద్దకు వెళ్ళలేదు కనుక నన్ను ముట్టుకొని, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి తండ్రియు మీ తండ్రియు నా దేవుడు నీ దేవుడైన వాని యొద్దకు ఎక్కిపోచున్నానని వారితో చెప్పుము.
మగ్దలేని మరియయు వచ్చి నేను ప్రభువుని చూచి తిని ఆయన నాతో మాట్లాడానని చెప్పానని శిష్యులకు తెలియజేశాను. చూడండి, ఈమె చెప్పిండు, నువ్వు వెళ్ళి చెప్పు, నేను లేచి ఉన్నానని, నేను కనపడ్డానని. ఈమె పాదాలు మొక్కడానికి వెళ్ళింది, కానీ యేసుప్రభు నేను ఇంకా తండ్రి దగ్గరికి వెళ్ళలేదు, నన్ను ముట్టుకోవద్దన్నాడు. కానీ మత్తయి సువార్త 20 అయితే వాళ్ళు పాదాలు మొక్కిండ్రని ఉంది, అక్కడ పాదాలు పట్టుకొని మొక్కిందని ఉంది కొందరు స్త్రీలు. కానీ ఇక్కడ మాత్రం ఇట్లా ఉంది ఏంటంటే, ఆయన ఏమన్నాడు, నేను తండ్రి దగ్గరికి వెళ్ళను, నన్ను ముట్టుకోవద్దు, కానీ నువ్వు వెళ్ళి చెప్పు అన్నాడు. యేసుప్రభుని చూసి ఆయన లేచి ఉన్నాడు. ఈమె పరిగెత్తుకుని పోయి అందరూ చెప్తుంది, యేసుప్రభుని చూసిన ఆయన లేచి ఉన్నాడని, ఆయన సజీవుడైన దేవుడు, ఆయన లేచినటువంటి దేవుడని అనేకులకు ఆమె చెప్తా ఉంది ప్రభు గురించి. ఇప్పుడు కూడా ఆయన లేచిన దేవుడు, ఆయన పాపాలకు పరిహరించిన దేవుడు, ఆయన శక్తిమంతుడు అని చెప్తే కూడా చాలా మంది నమ్మలేకపోతున్నారు. అప్పుడు కూడా యేసు ప్రభు గురించి ఆమె చెప్తుంది, మగ్దలేని మరియా చెప్పినా చాలా మంది నమ్మలేదు, శిష్యులు కూడా నమ్మలేదు. కానీ ఆయన లేచిన దేవుడు, ఆయన సజీవుడైన దేవుడు, ఆయన సర్వశక్తి గల దేవుడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆయన మన అందరి పాపాల కొరకు పరిహారం చేసి ఆయన మూడో దినాన లేచినటువంటి దైవము, సర్వశక్తి గల దైవం అన్నటువంటి విషయాన్ని ఈరోజు గుర్తు చేస్తున్నాడు. కాబట్టి ఆయన సజీవుడైన దేవుడు, మృతులలో వెతకద్దు, ఆయన లేచి ఉన్నాడు. ఆ పునరుత్థాన శక్తితో మనం నింపాడు, ఆ పునరుత్థాన శక్తితో మనం ఉన్నాం. ఇంకా అనేక మరి మహిమకరంగా జీవించాలని, ఆయన తిరిగి లేచిన దైవం అని గుర్తుపెట్టుకుని ఆయనకు మహిమ ఘనత తెచ్చే బిడ్డలుగా ఉండాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.